నిదర్శనకు ఉడతా భక్తిగా చేసేటువంటిది మన భక్తి. పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొని లంకకు వారధి కట్టారు. ఆ పెద్ద పెద్ద రాళ్ళను చూసి అందరూ వానరులు వేస్తూ ఉంటే ఉడత చూసిందట. ఉసుకెల బొర్రి ఆ ఉడత ఉసుకంతా పై మీద పోసుకొని నేను రామసేతువు కోసము నేను కూడా పోయి ఉడత దులుపుతున్నదట. పెద్ద పెద్ద కొండలాంటి బండలు ఉంటే ఆ బండలకు సపోర్ట్ ఏంటి? చిన్న చిన్న రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు, రాళ్ళు ఆవు- ఆ రాళ్ళ కింద ఉంటే రాళ్ళు ఆగుతాయని ఉడత ఉడిపి దులిపిందట. అప్పుడు రాముడు చూసి ఆ ఉడతను చూసి ఏమి ఉడతా భక్తి అని మూడు నామాలు ఇట్లా దిద్దారు. ఉడత యొక్క వంశానికి రఘోత్తముడు రామచంద్రుడు యొక్క నామాలు ఉడత మీద ఎప్పటికీ ఉన్నాయి. ఆ వంశ వంశము కూడా నిలబడి ఉన్నది. అట్లాంటి ఉడత భక్తి అయినా మన గ్రామ గ్రామాల్లో కూడా ఐక్యత, హిందూ ధర్మము ఐక్యతతో.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. గంగ నీళ్ళు తెచ్చినాము ఆంజనేయ, నీకు గంగాభిషేకమయ్యా ఆంజనేయ.
రామన్నారు, ఇంకొకరు కూడా రామ రామన్నారు కాబట్టి మేము స్థితిని బట్టి ఆ రాముని మేము చూసి గుర్తించుకొని అదే నడుస్తున్నాము. మాకు ఒకే లెక్కలో.
నీలగ్రీవాయ.
సహస్రాక్షాదమీడుషే అథో
రత్నం వందే అనిలాత్మజం.
రామదూతాయ నమః.
ఆ ఒక్క ఇల్లాలే మనకు ఆ ఇంటికి వెలుగు అనుకూలంగా ఉంటుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కుమార్ బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు. రామదూతాతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ పతి ప్రియ భక్తం వాతజాతం నమ.
నమః. తొమ్మిది అక్షరాల మంత్రము శ్రీరామదూతాయ నమః. మరి తొమ్మిది
ఆదవచ్చ ఔర్ధ్వజాభిరాజై కాంచే పూర్జతి దేవో సాచై శంకర
ఆ లంకి రాముడికట రావణుడు చెల్లెలి పేరేంటి? ఆ? దశరథ మహారాజు ఇద్దరు.
బుద్ధ్యాముదుతే నమః. యాదృశవతమాశివం బభూవతే ధనుః శివాచరవ్యాయాదవదయానో రుద్రమణయా. డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకోండి. శివ పురుషం జగతో.
ఫలచారి బుద్ధిహీనతను జానికై
అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో.
ఆ, అమ్మ పేరేంటి? నవగ్రహాలు తొమ్మిది, నవరంధ్రాలు. రామదూతాయ నమః. ఆ రామునికి మందిరం కావాలని ఎందరో బలిదానాల వల్ల జరిగినటువంటి మందిరం ఏ మందిరం?
రామ మందిరం.
ఆ.
అంజలి బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంత అగ్రగణ్యం సకల గుణ నిదానం వానరా.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
వచ్చి మన రాముని నిందిస్తే కూడా ఊకుంటున్నారు. నాకు నా ఇంట్లో వాళ్ళే కదా దొంగలు అనుకుంటున్నారు. కాదండి, అయోధ్యలో జరిగింది మనమంతా కలిసి అయింది. ఇప్పటికి కూడా మన రాజ్యం ఏం కావాలి? ఆ? ఏ రాజ్యము? ఏ రాజ్యము? రామరాజ్యం కావాలంటే మనం ఎట్లుండాలి మరి? రామతత్వంతో కూడిన రామ ధర్మాన్ని మనం ఆచరించాలి. ధర్మం ఎటున్నదో అటు నడవాలి. అధర్మం వైపు నడుస్తారా? ఆ? ఎటు నడుస్తారు? ధర్మం వైపు నడవాలి. అందుకే ఆంజనేయ స్వామి కూడా ఎవరిని పట్టుకొని నడిచాడు? ఆ? రాముని పట్టుకొని నడిచాడు. రామ సేవలో అంకితమయ్యాడు. మనం పక్కింట్లో ఎవరో అనేకమైనటువంటి దుర్మార్గాలు చేస్తున్న వారు ఉంటే మనం ధర్మాన్ని కాపాడుకోలేకపోతున్నాం. మన పిల్లల్ని మనం కాపాడుకోలేకపోతున్నాం. మన దేవాలయాలు మనం కాపాడుకోలేకపోతున్నాం. మన ఆవులను మనం కాపాడుకోలేకపోతున్నాం. ఒక స్త్రీని కాపాడుకోలేకపోతున్నామే.